అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అసలు సిసలు సంగ్రామానికి రంగం సిద్ధమవుతోంది. మరో 10 రోజుల్లో ట్రంప్ కమలా హారిస్ మధ్య ఫస్ట్ డిబేట్ జరగబోతోంది. అయితే అంతకంటే ముందే ఇద్దరి నేతల మధ్య మాటలు తూటాల్లా పేలుతున్నాయి. హ్యారిస్తో డిబేట్కు రెడీ అని ట్రంప్ క్లారిటీ ఇచ్చేసిన వేళ తన మొదటి ఇంటర్వ్యూలోనే ట్రంప్ను టార్గెట్ చేశారు హ్యారిస్. ఎవరూ ఊహించని విధంగా అక్రమ వలసలపై క్రిస్టల్ క్లియర్ కమెంట్లు చేసి ట్రంప్ మైండ్ బ్లాక్ చేసేశారు. అటు ట్రంప్ సైతం కమలా హ్యారిస్ను కామ్రేడ్గా పిలుస్తూ ఎదురుదాడి చేస్తున్నారు. అయితే ఎన్ని చేసినా ప్రచారంలో కమలా హ్యారిస్దే పైచేయిగా కనిపిస్తోంది. ఇంతకు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఇద్దరు నేతలు అనుసరిస్తున్న వ్యూహాలేంటి? కమలా హ్యారిస్ని ట్రంప్ నిజంగా తక్కువ అంచనా వేస్తున్నారా? Watch the story.
Trump Harris మధ్య తొలి డిబేట్కు మొదలైన కౌంట్ డౌన్. మొదటి ఇంటర్వ్యూలోనే ట్రంప్నకు షాక్ ఇచ్చిన కమలా. హ్యారిస్ను ట్రంప్ నిజంగానే తక్కువ అంచనా వేస్తున్నారా? బైడెన్ కంటే కమలా హారిస్ను ఓడించడం ఇంకా ఈజీ. అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి బైడెన్ తప్పుకున్న తర్వాత డొనాల్డ్ ట్రంప్ చేసిన కామెంట్ ఇది. కానీ రియాలిటీ అలా లేదు. ఎప్పుడైతే కమలా హారిస్ సీన్లోకి వచ్చేశారో అప్పుడే ట్రంప్ కి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టు కనిపిస్తోంది. ట్రంప్ ఓ దశలో కమలా హారిస్ ను వ్యక్తిగతంగా టార్గెట్ చేయడానికి కూడా కారణం అదే. బైడెన్ రేసులో నిలిచినంతకాలం సర్వేలన్నీ గెలుపు ట్రంప్దే అని తేల్చేశాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ట్రంప్ పై జరిగిన హత్యాయత్నం కూడా మ్యాజిక్ చేయలేకపోతోంది. అందుకు కారణం కమలా హారిస్ పక్కా ప్రణాళికలతో ముందుకు వెళ్లడమే కాక ట్రంప్ను విధానపరమైన వ్యూహాలతో దెబ్బ కొడుతున్నారు. అందుకు తన తొలి ఇంటర్వ్యూలో ఎదురైన ప్రశ్నలకు ఆమె ఇచ్చిన సమాధానాలే ఉదాహరణ. కానీ ట్రంప్ మాత్రం కమలా హారిస్ ను ఇప్పటికీ వ్యక్తిగతంగానే టార్గెట్ చేస్తున్నారు. దీంతో మెజారిటీ అమెరికన్ల అటెన్షన్ కమలా హారిస్ పైనే ఉంటోంది. నిజానికి అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో అందరు అమెరికన్లు ఆతృతగా ఎదురు చూస్తోంది ట్రంప్ హారిస్ మధ్య జరగబోయే తొలి డిబేట్ కోసమే. సెప్టెంబర్ 10న అధ్యక్ష అభ్యర్థులు కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య జరగబోయే డిబేట్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే ఈ డిబేట్ కూడా తొలుత ట్రంప్ సిద్ధంగా లేరు. ఈ డిబేట్ విషయంలో డొనాల్డ్ ట్రంప్నకు అనేక అభ్యంతరాలు ఉన్నాయని, కనుక దానిని రద్దు చేసుకునే అవకాశం ఉందని కొన్ని వార్తలు వచ్చాయి. అయితే చివరికి డిబేట్లో పాల్గొనేందుకు సిద్ధమని ప్రకటించారు ట్రంప్. డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హారిస్ తో డిబేట్ కోసం ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ లో తెలిపారు. అలాగే ఈ భేటీకి సంబంధించిన షరతులు, నియమాలను ట్రంప్ తెలిపారు. కామ్రేడ్ హారిస్ తో సెప్టెంబర్ 10న ఫిలడెల్ఫియాలో జరిగే డిబేట్ కోసం నేను రాడికల్ లెఫ్ట్ డెమోక్రాట్లతో ఓ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాను. ఏబీసీ ఫేక్ న్యూస్ లో ఈ డిబేట్ ప్రసారమవుతుంది. కాకపోతే అది అత్యంత అన్యాయమైన వార్తా సంస్థ అని తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ లో పోస్ట్ పెట్టారు. జూన్ 27న సిఎన్ఎన్ లో అమెరికా అధ్యక్షుడు బైడెన్ తో జరిగిన డిబేట్ లో పాటించిన నియమాలను అనుసరించడానికి తాను కమలా హారిస్ ఒప్పందానికి వచ్చినట్లు రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ఇందులో ప్రత్యక్ష ప్రేక్షకులు ఉండరని వెల్లడించారు. అభ్యర్థులు మాట్లాడనప్పుడు మైక్రోఫోన్లు మ్యూట్ చేసి ఉంటాయని తెలిపారు.
మరోవైపు ఇద్దరి మధ్య తొలి డిబేటుకు ముందే అభ్యర్థుల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా CNN కు తొలి ఇంటర్వ్యూ ఇచ్చిన కమలా హారిస్ ట్రంప్ ను టార్గెట్ చేశారు. అమెరికా ప్రజలు డొనాల్డ్ ట్రంప్ ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. అక్రమ వలసలపై తాను కఠినంగా వ్యవహరిస్తానని చెప్పారు. చమురు, సహజవాయువు నిక్షేపాలను వెలికి తీసేందుకు మద్దతునిస్తానని చెప్పిన హారిస్ తన ఉదారవాద లక్షణాలను మాత్రం విడిచిపెట్టలేనని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆమె ట్రంప్ పై తీవ్ర విమర్శలు చేశారు. ఆయన అమెరికన్లను, అమెరికన్ శక్తి సామర్థ్యాలను తక్కువ చేసే అజెండాతో పనిచేస్తున్నారని ఆరోపణలు చేశారు. అలాంటి వ్యక్తిని ఓడించేందుకు ప్రజలు సిద్ధంగా ఉండాలని హారిస్ పిలుపునిచ్చారు. ఇదే సమయంలో తాను అధికారంలోకి వస్తే కేబినెట్లోకి రిపబ్లికన్లను తీసుకుంటానని ఆసక్తికర ప్రకటన చేశారు. అక్రమ వలసలపై ఉదారంగా వ్యవహరించారని తనపై వస్తున్న ఆరోపణల్ని ఆమె కొట్టిపారేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ చమురు వెలికితీతను నిషేధించబోనని ఆమె స్పష్టం చేశారు. తద్వారా పెన్సిల్వేనియా వివాదానికి ఆమె తెరదించారు. అధ్యక్ష ఎన్నికల్లో గెలుపోటములను ప్రభావితం చేసే కీలక రాష్ట్రాల్లో ఇది కూడా ఒకటి. గాజా కాల్పుల విరమణ ఒప్పందం చేసుకోవాలని ఆకాంక్షించారు. ఇజ్రాయెల్ విషయంలో అధ్యక్షుడు బైడెన్ విధానాలను కొనసాగిస్తానని ఆమె పేర్కొన్నారు. మరోవైపు డొనాల్డ్ ట్రంప్ మిచిగన్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో కీలక ప్రకటన చేశారు. రానున్న ఎన్నికల్లో తాను విజయం సాధిస్తే కృత్రిమ గర్భధారణ పద్ధతుల్లో ఒకటైన ఐవీఎఫ్ చికిత్సను సంతానలేమితో బాధపడుతున్న మహిళలకు ఉచితంగా అందించాలని అనుకుంటున్నట్లు చెప్పారు. తాను అధికారంలోకి వస్తే ఐవీఎఫ్ చికిత్సకు సంబంధించిన అన్ని ఖర్చుల్ని ప్రభుత్వమే చెల్లిస్తుందని లేదా బీమా కంపెనీలు తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుందని అన్నారు. అయితే ఐవీఎఫ్ చికిత్సను ఎలా అమలు చేయనున్నారు, నిధులను ఎలా సమకూరుస్తారనే వివరాలను ట్రంప్ వెల్లడించలేదు. ఇదే టైంలో కమలా హారిస్ పైన విమర్శలు చేశారు. కమలా అమెరికన్ ప్రజల్ని పట్టించుకోరు, ముఖ్యంగా కష్టపడి పనిచేసే వ్యక్తులు, మధ్యతరగతి అమెరికన్లను ఆమె పట్టించుకోరు, మీకోసం ఆమె ఏమీ చెయ్యరు అని ట్రంప్ ఆరోపించారు. నిజానికి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలుపు కోసం ట్రంప్ ఎంచుకున్న ప్రధాన అస్త్రం అక్రమ వలసలపై పోరాటమే. కానీ ఆ అస్త్రాన్ని కమలా హారిస్ విధానపరంగా తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఇప్పటి వరకు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ నినదించిన ట్రంప్ సడన్ గా ఉచితాలపై పడినట్టు కనిపిస్తోంది. బైడెన్ కంటే కమలా హారిస్ ను ఓడించడం ఇంకా ఈజీ అన్న ప్రగల్భాలు పలికిన ట్రంప్ ఆమె విషయంలో తప్పుడు లెక్కలు వేసినట్టు తాజా పరిస్థితులు కనిపిస్తున్నాయి. సొంత పార్టీ నాయకులే భారీ షాక్ ఇచ్చిన పరిస్థితులు డొనాల్డ్ ట్రంప్ పరిస్థితులకు అద్దం పడుతున్నాయి. అవును, డొనాల్డ్ ట్రంప్ కు సొంత పార్టీ నాయకులు భారీ షాక్ ఇచ్చారు. సుమారు 200 మంది రిపబ్లికన్లు ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ కు మద్దతు ప్రకటిస్తూ లేఖ రాయడం ట్రంప్ ను షాక్ కు గురిచేసింది. అయితే వీరంతా జార్జ్ డబ్ల్యూ బుష్ హయాంలో ఆయనకు అనుకూలంగా పనిచేసిన వారే కావడం గమనార్హం. ఫ్యాక్స్ న్యూస్ కథనం ప్రకారం వీరంతా 2020లో కూడా డొనాల్డ్ ట్రంప్ పోటీ చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించినట్టు తెలుస్తోంది.
200 మంది ట్రంప్నకు వ్యతిరేకంగా తీర్మానం చేశారు. ట్రంప్ను అధ్యక్షుడిగా ఎన్నుకుంటే ప్రజాస్వామ్యాన్ని కోలుకోలేని దెబ్బతీస్తారని ఆ లేఖలో హెచ్చరించారు. కమలా హారిస్ తో మాకు సిద్ధాంతపరమైన విభేదాలు ఉన్నప్పటికీ ఆ స్థాయిలో దేశానికి సేవ చేసే నాయకులు ఇంకెవరూ ప్రస్తుతం లేరని వారు లేఖలో పేర్కొన్నారు. ట్రంప్ను ఓడించడానికి జార్జ్ హెచ్డబ్ల్యూ బుష్ మద్దతుదారులమంతా ఒకటవుతామని హెచ్చరించారు. ఇలా తొలి డిబేట్కు ముందే కమలా హారిస్ ట్రంప్ కంటే పైచేయి సాధిస్తూ దూసుకు వెళుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సర్వేలు సైతం కమలా హారిస్ వైపే ఉండడం ట్రంప్ను ఇరకాటంలో పడేస్తున్నట్టు కనిపిస్తోంది. ఏది ఏమైనా ఈ గండ నుంచి గట్టెక్కడం ట్రంప్నకు అంత ఈజీ అయితే కాదు. తొలి డిబేట్లో ఏమాత్రం తేలిపోయినా ట్రంప్ ఓటమికి చేరువైనట్టే. మరి తెంపరి ట్రంప్ తిరిగి బౌన్స్ బ్యాక్ అవుతారేమో చూడాలి.